ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా యొక్క శ్రీమతము దుఃఖం తీసుకోకండి కనుక దుఃఖాన్ని తీసుకోకండి, దుఃఖాన్ని ఇవ్వకండి. అప్పుడే పుణ్యాత్మ అవుతారు, తపస్వి అవుతారు. తపస్సు అంటే పరివర్తన కనుక దుఃఖాన్ని కూడా సుఖస్వరూపంలో సుఖస్వరూపంతో స్వీకరించండి, పరివర్తన చేసుకోండి. అప్పుడే తపస్వి అని అంటారు. నిందని కూడా మంచి, నిందించి వారిని కూడా మంచి దృష్టితో చూడండి, అప్పుడే పుణ్యాత్మ అని అంటారు. మమ్మ సదా ఇదే పాఠాన్ని పక్క చేయించారు కదా. నిందించే వారిని లేదా దుఃఖం దుఃఖం ఇచ్చే ఆత్మను కూడా మీ దయాహృదయ స్వరూపం ద్వారా దయా దృష్టితో చూడండి, నిందించే దృష్టితో చూడకండి. వారు నిందించినా మీరు పువ్వులు జల్లండి. పుణ్యఖాత జమ చేసుకోవటంలో ఇదే విఘ్నరూపంగా అవుతుంది. నేను దుఃఖం తీసుకోవటం లేదు, ఇవ్వటం లేదు అని అంటారు. మంచి వస్తువు కానప్పుడు దానిని తీసుకొని ఎందుకు జమ చేసుకుంటున్నారు అని బాబా అడుగుతున్నారు. దుఃఖం తీసుకోవటం అంటే మట్టిని జమ చేసుకుంటారో ఆ మట్టి నుండి ఏం వస్తాయి? పాపం యొక్క అంశరూపి పురుగులు వస్తాయి. పెద్ద పాపాలైతే చేయటం లేదు, కానీ ఇప్పటికీ పాపం యొక్క అంశం ఉండిపోయింది. ఆ అంశం కూడా ఉండకూడదు. కొంతమంది పిల్లలు చాలా మధురాతి మధురమైన విషయాలు వినిపిస్తున్నారు. ఆత్మిక సంభాషణ అయితే అందరూ చేస్తారు కదా. ఒక స్లోగన్ అందరికి గట్టిగా అయింది, అనుకోలేదు కానీ అయిపోతుంది అని. మీరు మీరు కావాలనుకోకపోతే ఎవరు కావాలనుకుంటారు? అవ్వకూడదు కానీ అయిపోతుందని ఎవరు అంటారు? మీరే కదా అంటారు. ఒకవేళ మీరు మాట్లాడకపోతే ఎవరైనా మాట్లాడతారా? ఈ విషయాల కారణంగానే తపస్సు సిద్ధి పొందటం లేదు. ఏది జరగ జరగకూడదో అది జరగకూడదు, ఏది చేయకూడదో అది చేయకూడదు. ఇదే పుణ్యాత్మ యొక్క గుర్తు. రోజంతా సంకల్పం ద్వారా, మాట ద్వారా, కర్మ ద్వారా పుణ్యం జమ చేసుకోవాలి. మాటల్లో ఆశీర్వాదాలు జమ చేసుకోవాలి. సంబంధ సంపర్కాల ద్వారా మనసు నుండి సహయోగం యొక్క ధన్యవాదాలు రావాలి. దీనినే తపస్సు అంటారు. ఈ విధమైన తపస్సే విశ్వ పరివర్తనకు ఆధారం అవుతుంది అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.